గారు ఎలా ఉండేవారు శివాజీ గారు చెప్పాలంటే అదే మీరు ఎట్లయినా అంత టీవీలో చూశారు టెలివిజన్లో బిగ్ బాస్ హౌస్లో ఎలా అయితే ఉండేనో మాతో కూడా అన్ అలానే ఉండేవాళ్ళు సేమ్ అంతే అడ్వైజ్ ఇచ్చుకుంటూ వీడికి ఇట్లా వీళ్ళు బెంగళూరు షిఫ్ట్ అయ్యారు సో వీళ్ళు వీడికి కానీ నువ్వు షిఫ్ట్ అవు కానీ చాలా మంచి చేస్తావురా రా నువ్వు నీకు చాలా బేసికల్గా అయితే నువ్వు నీకు చాలా చాలా ఫ్యూచర్ ఉంది ఇందులో నువ్వు చాలా టాలెంటెడ్ అని వీడికి అడ్వైజ్ ఇవ్వడం కానీ నాకు నీ లైఫ్లో ఇంకా ఉంటారు పీపుల్ చాలా మంది ఎదురవుతారు ఇలా చేయాలి అలా చేయాలి ఏ ఆప్షన్ తీసుకున్న ఏ కెరియర్లో అయినా ఇలా ఉంటారు అలా ఉంటారు అని ఎవ్రీడే ఒక లెసన్ చెప్పేవాళ్ళు అనమాట అంటే బిగ్ బాస్లో శివాజీ గారు శివన్నలా ఎలా గేమ్ ఆడారో ఎటువంటి రోల్ ప్లే చేశారో నిజ జీవితంలో కూడా మీ దగ్గర అలానే సలహాలు ఇస్తూ మిమ్మల్ని కూడా వినర్శనం చేసే ప్రయత్నంలో ఉన్నారనమాట అంతే అంటే ఇక్కడ బిఫోర్ అది అవచ్చు ప్రశాంత్ నువ్వు కూడా అయితే నువ్వు కూడా కాంట్రవర్షియలేనా కాంట్రవర్షియల్ అట్లా కాదు అట్లాగే ఇప్పుడు ప్రశాంత్ లో టాలెంట్ ఉంది కాబట్టి ఆ న్యాచురల్ అదే ఆయన ఏదైనా ఫిజికల్ టాస్క్ గ్రాస్ చేసుకోగలుగుతాడు అందుకని నాకు కొంచెం సపోర్ట్ చేశారు అంతే అంతేనా మేబీ అంటే ప్రశాంత్ అనేసరికి నాకు ఎక్కడో కొట్టింది అందుకే అస్సలు అలా అనుకోవచ్చు కొట్టకూడదు అండ్ శివాజీ గారు నీతో ఎలా ఉండేవారు చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్ లో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ఆయన తిట్టేయడం అలా ఫ్రెండ్గా తిట్టేస్తాడు కానీ కావాలని తిట్టారు ఓకే

మౌలి దొరికేస్తాడు వీడి కోసం ఇల్లు మొత్తం తిరుగుతాం మేము కానీ దొరకడు మొత్తం ఇల్లు అంతా జనెసి ఎక్కడ ఎక్కడున్నాడు అనుకుంటే వాడు మంచిగా పక్కన ఇంట్లో అక్కడ టెరస్ మీద కూర్చొని కాలుకుంటూ చెప్పు చెప్పు తింటూ ఉంటాడు అనమాట అప్పుడు ఏ అక్క అన్న ఇక్కడ ఉన్నా నేను ఎక్కడ ఎత్తుకుతున్నారు అని అంటాడు కోపంతో వేసుకుంటాడు జనరల్ గా నువ్వు మీ తమ్ముడు తమ్ముడా అన్న నీకు ఇద్దరు ఉంటారు కదా ఓకే సో ఆ మీ ఇద్దరు బాగా చదువుతారు బట్ ఈ బుడ్డోడ మటుకు అసలు ఏం చదవడు కదా అంటే అంటాడు కదా ముందు ఇద్దరు బాగా చదివితే ఏదో ఆ డైలాగ్ చెప్పు ఒకసారి రావాలి కదా మరి ఇంట్లో ముగ్గురు ఉన్నప్పుడు వాళ్ళిద్దరు చూడు ఇంట్లో ఇద్దరు సిస్టర్స్ ఉండే యాక్టింగ్ ఇద్దరు చేస్తున్నారు అట్లానే నీకు కూడా మంచి మార్క్స్ రావాలి వీడి ముందు మనం లాజిక్స్ మాట్లాడకూడదు ఎందుకంటే ఆ లాజిక్ కూడా చాలా ఎదవ లాజిక్ అన్నట్టు చేసేస్తాడు వాడు దాన్ని అవునా చాలా షార్ప్ ఉన్నాడు కదా ఇప్పుడు అన్న కూడా జుట్టు జుట్టు నేను బాబు నమస్కారం నీతో ఇంటర్వ్యూ పెడితే యాక్చువల్గా వీళ్ళతో పెడితే నేను వీళ్ళిద్దరు ఎలా మాట్లాడతారో అని టెన్షన్ పడ్డా బట్ నీతో ఇంటర్వ్యూ పెడితే నాకు ఇప్పుడు టెన్షన్ వస్తుంది గూస్ పింపుల్స్ వస్తున్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ నీతో మాట్లాడుతుంటే నాకు నెక్స్ట్ అన్ని టైప్స్ ఆఫ్ డిసీజెస్ రోగస్ మంత్ కానీ ఫుల్ టైం పాస్ కదా సెట్ లో ఎంత ఉండాడు దట్స్ కాల్ నేచురల్ ఎంటర్‌టైన్‌మెంట్ అంటే పీస్ ఆఫ్ మైండ్ అనుకోవాలా లేకపోతే ఎంటర్‌టైన్‌మెంట్ అనుకోవాలా అంతకు మించి అనుకోవాలా అ జంక్ ఆఫ్ మైండ్ చంక్ ఆఫ్ మైండ్ ఆ మైండ్ కూడా తీసేస్తాను అనుంది ఓకే ఓకే వాల్వర్ ఫుల్ మైండ్ లెస్ ఉంటాడు వాడు బేసికల్ సెట్స్ లో సో ఆ మైండ్ లెస్ సో మనకి మైండ్ ని లెస్ చేసేసి నేస్తం ఎ లేదె ఓకే ఇంటెలిజెంట్ ఫెలో థాంక్యూ